స్వామి ఇంకో డౌట్ ఏంటంటే, స్టార్టింగ్ లో మీరు శబరిమల వెళ్ళేటప్పుడు అప్పుడు అన్ని ఫెసిలిటీస్ కూడా లేవు, ఎంత అక్కడ ఎలా ఉండేదండి అసలు? అంటే బాగా మామూలుగానే అడవిలా ఉంటుంది.
అవును, అది బాగా చాలా కారడవమ్మ. అప్పుడైతే ఇంకా పెద్ద పెద్ద బండరాళ్ళు, చెట్లు ఓడలతోటి ఇలా మెట్ల కింద చేసి ఏదో ఎక్కడానికి వీలు చేసేవారు. అప్పుడు అప్పుడు పడ్డ కష్టమైన దీక్ష, కష్టమైన ప్రయాణం ఇప్పుడు లేదమ్మా. శబరిమల యాత్ర ఇప్పుడు చాలా సునాయాసం అయిపోయింది. అప్పుడైతే చాలా కఠినంగానే ఉండేది.
మీకు ఎలా అనిపించింది మొట్టమొదటిసారి వెళ్ళేటప్పుడు?
నాకైతే స్వామిని చూడాలన్న తపన మీద ఏ కష్టం లేదమ్మా, అనిపించలేదు. ఎందుకంటే నేను ఎనభై రెండు కిలోమీటర్లు అంటే ఎరుమేలి నుంచి పంబ వరకు పెదపాదం అంటారు దాన్ని, చాలా విపరీతమైన చిట్టడవి అది. అందులో నుంచి చాలా కొండలు దాటుకుంటూ, అంటే స్వామివారు వనయాత్ర చేసినటువంటి ప్రదేశం అది. అదంతా స్వామివారి పొంగావనం అంటారు. అందుకడి నుంచి మొత్తం ఆయన మహిషిని సంహరించిన ప్రదేశం అవన్నీ ఉంటాయి. ఎరుమేలి అంటే ఎరుమేలికి ముందు ఇంకా కరిమల, తర్వాత అలుదా నది అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా యాత్ర పెదపాదం అంటారమ్మ. ఆ పెదపాదం చేసే వెళ్ళాను నేను. అప్పుడు నాకైతే ఏం కష్టం అనిపించలేదమ్మా. ఎందుకంటే స్వామిని చూడాలని ఒక తపన, కన్యస్వామిగా మొట్టమొదటిసారిగా స్వామిని చూడాలి చూడాలనే ఒక లక్ష్యంతో స్వామిని చూడాలనుకునే దాని మీద నాకు ఈ కష్టం అనిపించలేదు. తర్వాత అలవాటు అయిపోయింది. దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాలు పెదపాదం చేశానమ్మా. ఆ ఎనభై మైళ్ళు దారిలోనే వెళ్ళాను. తర్వాత ఇంకా నాలుగు సమయం సరిపోక ఈ పంబ నుంచి వెళ్ళడం జరుగుతుంది.
ఇంకా మీ లైఫ్ లో మాల తీసుకున్న, దీక్ష తీసుకున్న సమయాల్లో ఇబ్బంది పడిన క్షణాలు ఏమైనా ఉన్నాయా స్వామి?
ప్రస్తుతం అయితే లేమా, రెండు సంఘటనలు నాకు చాలా పెద్ద పరీక్ష పెట్టాడు అయ్యప్ప. అమ్మగారి ఆరోగ్యం పద్దెనిమిదో సంవత్సరం తర్వాత. కానీ ఇప్పటి వరకు కూడా మాల ధరించి ఏదో కష్టం వస్తేనే మాల తీసే పరిస్థితి అయితే నాకు ఇప్పటివరకు అయ్యప్ప నాకు ఇవ్వలేదు. ముందే మేలుకొలటం అదే పరిస్థితి రావటం తప్ప మాల వేసుకుని మాల తీయడం అనే పరిస్థితి ఇప్పటివరకు ఇవ్వలేదు. దానికి నేను చాలా స్వామివారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే నాకు ఎటువంటి దీక్షలో ఎటువంటి ఆటంకాలు కూడా కలగజేయలేదు. మధ్య మధ్యలో వచ్చేటప్పుడు చిన్న చిన్న జ్వరాలని అన్నీ మామూలుగా శరీరానికి వచ్చేవే కదమ్మా, అంతకు మించి నాకు పెద్ద ఇబ్బందులు ఏమి ఎదురవ్వలేదు.
స్వామి, మీరు ముప్పై ఆరు సంవత్సరాలు దీక్ష తీసుకున్నారు కదండి. ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో మీకు బాగా ఆనందం కలిగించిన అనుభూతులు
చాలా చాలా ఉన్నాయమ్మా. మొట్టమొదటిగా చెప్పాలంటే నాకు దొరికిన గురువు అద్భుతమైన గురువు. ఆయన దశ మహావిద్య సంప్రోక్ష, ఆయన ఉపాసనాపరులు తలపస్వామి గారని. ఆయన కూడా తిరగటం మూలంగా ఆయన యొక్క ఆయన పెట్టిన మంత్రభిక్ష వల్ల ఈ రోజు నేను గురుస్వామికి ఇక్కడ నిలబడగలిగాను. అది నాకు జన్మ జన్మలకి కూడా చాలా ఆనందకరమైన విషయం అమ్మా. ఇంకొక విషయం ఏంటంటే, నా మిత్రుడు ఇందాక మీకు చెప్పాను నడింపల్లి వరప్రసాదరాజు అని, ఆయన అయితే ప్రతి సంవత్సరం నాతో శబరిమల వచ్చేవారు. ఎక్కువగా నేను పది మందిలోకి నేను ఎక్కువగా వెళ్ళటానికి కారకుడు ఆయనమ్మా. నన్ను అందరికీ పరిచయం చేసి ఆయన కూడా పడిపూజల్లో నా పక్కన ఉండి నన్ను ప్రోత్సహించి వెనుతట్టిన మనిషి.
ఆయన కూడా నా జీవితానికి చాలా మేలు చేశారు ఆయన. కానీ తర్వాత నేను పంతొమ్మిదవ సంవత్సరం వెళ్ళొచ్చిన తర్వాత ఆయన నా నుంచి వదిలిపెట్టి అయ్యప్ప స్వామిలో కలిసిపోయారు.
మీ స్నేహితుల స్వామి.
స్నేహితుడు ఆయన పోవటం నా యొక్క చాలా దురదృష్టం. అదొకటి నాకు బాగా కష్టమైనటువంటి, బాగా విపరీతమైనటువంటి శిక్ష అయ్యప్ప నాకు ఇచ్చాడు అనుకున్నాను. ఎందుకంటే అటువంటి స్నేహితుడు నాకు అసలు మళ్ళీ దొరకడమ్మా. అటు ఇంకా ఆయన స్నేహధర్మంగానే నాకు మా అబ్బాయి కూడా ఆయన పేరు కూడా పెట్టుకున్నాను నేను. ఎందుకంటే అయ్యప్ప స్వామి మణికంఠ స్వామివారి యొక్క ప్రసాదరాజు గారి పేరు ప్రసాద్ కలిపి మణికంఠ ప్రసాద్ అని పెట్టుకున్నాను. అంటే మాకు ఇంట్లలో అందరికీ కూడా మొట్టమొదటి నుంచి కూడా ముందు అమ్మాయిల తర్వాత అబ్బాయిలు ఉన్నారు. కానీ నేను అయ్యప్ప స్వామిని కోరుకున్నాను, నాకు అబ్బాయి కావాలి, నీ పేరు నా మిత్రుడి పేరు కలిపి పెట్టుకోవాలనుకున్నాను.
మీ స్నేహితుడు పుట్టాలి,
కరెక్ట్గా ఆయనే పుట్టాడు, బుధవారం నాడే పుట్టాడు. ఇంకా వెంటనే మణికంఠ ప్రసాద్ అని పెట్టుకున్నాను. అది చాలా అద్భుతమైన ఆనందమైన విషయం. ఇబ్బందికర పరిస్థితులు అంటే ఏమి ప్రస్తుతం అయ్యప్ప నాకు ఏం కలిగించలేదు. కానీ అది మాత్రం నా జీవితానికి పెద్ద అగాధం ఏంటంటే నా మిత్రులు నేను కోల్పోవడం, తర్వాత అమ్మగారు నాన్నగారు నన్ను వదిలి వెళ్ళిపోవడం, ఈ కొంచెం బాధాకరమైన విషయాలు. అవి ఇంకా జనన మరణ చక్రంలో అవి తప్పవు తల్లి. ఎంత ఏంటంటే
స్వామి పద్దెనిమిది సంవత్సరాలు బ్రహ్మచారిగా వెళ్ళాలని ఒక నియమం పెట్టుకున్నారు కదా, మరి మీరు ఎప్పుడు వివాహం చేసుకున్నారు?
అంటే పద్దెనిమిది ఏళ్ళు బ్రహ్మచారిగా వెళ్ళి, అంటే పూర్ణ దీక్షాపరుడుగా, అంటే కొబ్బరి మొక్కను అక్కడ నాటుతారమ్మా. పద్దెనిమిది సార్లు వాళ్ళు నారికేల స్వామి అంటారు. అంటే కొబ్బరి మొక్కను అక్కడ పాతడానికి కారణం ఏంటంటే కొబ్బరి చెట్టు అనేది పూర్ణఫలం, భగవంతుడికి ఇష్టమైనటువంటివి మన రెండే రెండు పళ్ళు, అరటిపండు, కొబ్బరికాయ. ఎందుకంటే మనం తిన్నటువంటి ఉచ్చిష్టం అంటే ఎంగిలి మనం తిని పాడేసిన గింజలను బట్టి మొలవబోదు. కొబ్బరికాయ అందులో మన గింజ ఉండదు, మనం తినేసి పాడేస్తే మొలిసేది కాదు. అలాగే అరటిపండు కూడా మనం తినేసి పాడేస్తే ఆ గింజల వల్ల రాదు. దాని జన భగవంతుడు యొక్క ఇష్టమైన పళ్ళు. దానికి పూర్ణత్వంగా ఈ దీక్షలో పరిపూర్ణమైనటువంటి మనిషిగా మారి స్వామి దీక్షలో తరించాలని చెప్పేసి మనని పద్దెనిమిదవ మెట్టుకి కొబ్బరి మొక్క పట్టుకెళ్తారు. ఆ కొబ్బరి మొక్క నాటు వచ్చిన తర్వాత కూడా పంతొమ్మిదవ సంవత్సరం కూడా మళ్ళీ నేను కన్యస్వామిగా వెళ్ళొచ్చాను. నా కుటుంబ పరిస్థితిని బట్టి వాటిని బట్టి నేను పెళ్లి చేసుకొని అన్నాను. కానీ ఇందాక చెప్పినటువంటి ప్రసాద్ రాజు గారు ఆయన నన్ను బలవంతంగా పెళ్లికి ఒప్పించి ఆయనే సంబంధం చూసి పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి చేసిన తర్వాత ఐదు నెలలకి, నా పెళ్ళైన ఐదు నెలలకి ఆయన నన్ను వదిలి వెళ్ళిపోవడం జరిగింది.
మరి ఆయన మీ ఇంట్లోకి రావాలని ఉంది స్వామి.
అంటే నేను ఈ సంసార ధర్మంలోకి రావడానికి కారణం ఆయనే. లేదంటే ఒక ఐదు నెలల ముందే ఆయన నన్ను విడిచి వెళ్ళిపోయి ఉంటే నేను కూడా బ్రహ్మచారిగానే ఉండిపోయేవాడిని.
అంటే అంత క్రితం ఆయన మీ స్నేహితుడు, ఇప్పుడు మీ కొడుకు.
అంతేను. ఆయన నన్ను సంసార ధర్మంలోకి తీసుకొచ్చింది ఆయనే. తర్వాత నా భార్య కూడా ఇందూరు గ్రామం ఆడపడుచు ఆవిడ. నాకు భగవంతుడు ఇచ్చిన వరం ఏంటంటే అమ్మా, దీక్ష ఎవరైనా నలభై రోజులు తీసుకుంటే ఇంట్లో ఆడవాళ్ళు చాలా కష్టపడి చేయాలి. నేను నాలుగు నెలలు దీక్షలో ఉంటాను. నా భార్య సహకారం నాలుగు నెలలు.
నాలుగు నెలలు
అదే చెప్పాను, ఆశ్వీజ మాసం నుంచి మార్గశిర చైత్ర మామూలుగా మన మకర సంక్రాంతి వరకు ఉంటాను.
నాలుగు నెలలు నలభై రోజులు దీక్ష చేయటమే కొంచెం ఇంట్లో వాళ్ళకి అన్ని ఇబ్బందులు ఉంటాయి.
నాలుగు నెలలు అవునమ్మ కానీ భగవంతుడి దయ వల్ల నాకు వచ్చిన ఇల్లాలు చాలా ఉత్తమరాలమ్మ. నన్ను ఎప్పుడు ఏ విషయంలో కూడా నన్ను దేనికి కూడా ఇబ్బంది పెట్టలేదు. దీక్ష తీసుకున్నానని అంతా మీ ఇష్టం అని చెప్పి నాతో పాటుగా తను కూడా నా కూడా వచ్చిన వాళ్ళకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ, మా దీక్షలో ఉంటే ఎక్కువ మంది నా ఇంటికి ఎక్కువ రావడం జరుగుతుంది. అందరికీ మర్యాదలు చేసి భోజనాల దగ్గర నుంచి అన్ని కూడా పెట్టి తను చాలా సహకరిస్తుంది. ఈ రోజుని కట్టుకున్న ఇల్లాల యొక్క సహకారం లేకపోతే దీక్షలు ఏమాత్రం పరిపూర్ణం కాదు.
భార్య అనుమతి లేనిదే అయ్యప్ప దీక్ష తీసుకోకూడదు అంటారు కదా స్వామి.
అవునమ్మా. ఇప్పుడు మాతలు ఇప్పుడు ఎలా అంటే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటున్నాం మనం అంటే మనం వేసేసుకోవడానికి కుదరదు. ఎందుకంటే భార్య అనుమతి ఉండాలి. ఎందుకంటే గతంలో అయ్యప్ప స్వామి వారి యొక్క పూర్వావతారం దత్తాత్రేయ స్వామి, అనసూయాదేవి యొక్క పుత్రుడైన స్వామివారు. ఆయన లీలావతిని పెళ్లి చేసుకున్నప్పుడు కొన్నాళ్ళకి ఈయన వ్యామోహం తీరిపోయి ఇక స్వామివారు తపస్సుకి వెళ్ళిపోతానంటే భార్య ఒప్పుకోలేదు. లీలావతి ఒప్పుకోకపోతే ఆయన కొంచెం ఇబ్బంది పడి ఆయన మనిషిగా జన్మించమని ఆవిడకి శాపం ఇవ్వడం జరిగింది. అంటే భార్య సహకారం లేకపోతే ఏ దీక్ష కూడా పరిపూర్ణం కాదు. ఈ రోజుని అయ్యప్ప స్వామి దీక్షలు కానీ ఏ దీక్షలు కానీ మనకి ఇంత అద్భుతంగా జరుగుతున్నాయంటే మాతృమూర్తుల సహకారం చాలా ఎక్కువ ఉందమ్మా. నిజంగా కట్టుకున్న భార్య అర్ధాంగి. ఎందుకంటే మనకి ప్రతి విషయంలో కూడా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత సేనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయాధరిత్రి అని చెప్పినట్టు భార్య లేకపోతే భర్తకి అసలు విలువ లేదు. ఎందుకంటే శక్తి స్వరూపిణి ఆవిడ. ఆ శక్తి ఉంటేనే మగవాడికి రాణింపు.
పైకి భర్త మాల వేసుకున్నా ఆయన దీక్ష తీసుకున్నట్టు కనిపిస్తుంది కానీ స్వామి ఇంట్లో భార్య కూడా దీక్ష చేస్తున్నట్లే కదా.
మేమైతే దీక్ష తీసుకోవాలంటే మంచి ప్రశ్న అడిగావు నువ్వు. మేము దీక్ష తీసుకోవాలంటే మా కట్టుబొట్టు మార్చాలి, వేషం మార్చాలి, మాల వేయాలి, మా అలవాట్లు మార్చుకోవాలి. అమ్మా నేను రేపు పొద్దున మాల వేసుకుంటానని చెప్పితే ముందుగా మానసిక బ్రహ్మచారిగా తన సిద్ధమైపోతుంది. సిద్ధమైపోయి మన దీక్షకి నిజంగా తోడ్పడుతుందంటే ఈ దీక్షలకి తోడ్పడుతున్నటువంటి మా మాతృమూర్తులందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే స్త్రీమూర్తుల యొక్క సహకారం లేకపోతే దీక్ష ఇంచు కూడా ముందుకు జరగదు. నిజంగా స్త్రీమూర్తులు నాకు అటువంటి ఉత్తమరాల్ని నాకు అయ్యప్ప నాకు ఇచ్చాడు. ఆవిడ వల్ల నేను దీక్షలు పరిపూర్ణంగా ఇప్పటికి ముప్పై ఏడు సంవత్సరాలు నేను చేస్తున్నాను.
నాలుగు నెలలు మీరు దీక్ష వేసుకుంటున్నప్పుడు మీకు అంత సపోర్ట్ చేస్తున్నారంటే చాలా.
పైగా అప్పుడే నేను పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాలు వెళ్ళొచ్చాక ఆవిడ వచ్చింది. ఇప్పుడు దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు పైనే నాకు ఆవిడ సేవ సేవలు చేస్తుంది.
వాళ్ళు కూడా చాలా నియమాలతో ఉండాలి, పూజలు చేయాలి, ప్రతిదీ ఇంటిని శుభ్రం
స్నానం చేసి ఆవిడ చేస్తుంది. ఆవిడకి భగవంతుడు నాకు మంచిది ఇచ్చినందుకు నేను భగవంతుడికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కానీ ఒక్కొక్కళ్ళకి నిజంగా భార్య యొక్క విలువ తెలుసుకోలేరమ్మ. ఎందుకంటే ఈ రోజున ఆడదాని యొక్క అంటే స్త్రీమూర్తి యొక్క విలువ ఏంటంటే వంటింటికి పడకటింటికే పరిమితం. ప్రేమాభిమానాలు తగ్గిపోతున్నాయి. భార్యకి ప్రేమను పంచేంత తీరిక మగవాడు ఉండట్లేదు. ఎందుకంటే కాలక్రమేణా అతని యాంత్రిక జీవితం, అతనికి ఉన్నటువంటి దుర్గుణాలు దురలవాట్ల వల్ల భార్యని ఒక విలాస వస్తువుగానే చూస్తున్నారు. కానీ భార్య లేకపోతే, ఎందుకంటే ఈ దీక్షలోనే కదమ్మా, మామూలుగా ఉన్నప్పుడు కూడా మన ఒంటికి శక్తినిచ్చేది స్త్రీమూర్తి. ఎందుకంటే ఆవిడ సరైనటువంటి పదార్థం సరిగ్గా రుచిగా వండలేదనుకో మాకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అందులో సత్తువ లేకుండా ఆహారం వండితే మాకు సత్తువ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు అమ్మ అంటే కన్నది కాబట్టి ప్రేమగా చూసుకుంటుంది. ఎక్కడి నుంచో వేరే ఇంటి నుంచి వచ్చిన భార్య చూసుకోవడం గ్రేట్ కదా.
అమ్మ లేదమ్మా, మనం ఎప్పుడైతే పసుపు తాడు కట్టగానే మన చిటికిన వేలు పట్టుకొని ఏడడుగులు నడిచి తన అయిన వారిని తన గోత్రాన్ని కూడా త్యాగం చేసి మన కూడా నడిచొస్తుంది కదా స్త్రీమూర్తి. మరి ఆవిడకి ఎంత విలువ ఇవ్వాలి? అంటే విలువ ఇవ్వమంటే ఆవిడకి ఏదో పూజలు పునస్కారాలు చేయమని కాదు, ఆవిడకి అర్ధాంగి మన శరీరంలో ఒక భాగం అయినప్పుడు మన అన్ని విషయాలను కూడా ఆవిడ్ని భాగస్వామిగా గ్రహించాలి. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కలిధర్మం అని చెప్తున్నారు కానీ మనిషి తన ధర్మాన్ని తను మర్చిపోతున్నాడు అంతే.
మీ సంతానం గురించి ఎంతమంది మీకు?
అంటే బాబు అయ్యప్ప స్వామి దయ వల్ల మణికంఠ ప్రసాద్ అని చెప్పాను కదమ్మా, ఆయనకి బాబు పుట్టాడు. బాబు పుట్టిన మూడు మూడు సంవత్సరాలకి మరి పాప, పాప కూడా అమ్మవారు, నాకు ఇంట్లో అమ్మవారు నిత్యం దేవి ఉపాసన చేసుకుంటాను. అందుకని హిమజ వెంకటలక్ష్మి తులసి అని పాపకి నామకరణం చేశాను. బాబు పేరు అయితే మణికంఠ ప్రసాద్. వీళ్ళిద్దరు నమ్మ సంతానం.
మీ అబ్బాయికి కూడా అయ్యప్ప మాల వేస్తూ ఉంటారా?
మొట్టమొదటనే అతడు వాడు మూడో సంవత్సరం పిల్లవాడు ఉన్నప్పటి నుంచి కూడా నేను ఇరుముడు కట్టుకుని వెళ్తుంటే కింద పడి దొల్లి ఏడ్చేసి వాడు నేను వచ్చేస్తాను, చిన్న వయసు కదా అని చెప్పి తీసుకెళ్లేదు. కానీ వాడిని సంతృప్తిపరచడం కోసం మాలేయించి పదకొండు రోజులు ఇరవై రోజులు మాలేసి ద్వారపుడు తీసుకెళ్ళేవాడు. చిన్న వయసు కదా, వాడిని ఎత్తుకుని తీసుకెళ్లాలన్నా మన కొండల మీద మనం తీసుకెళ్ళలేమని. వాడు చిన్నతనం నుంచి కూడా నేను చెప్తున్న శరణఘోషని మంత్రాలని కూడా వాడు కూడా కంఠస్థం పట్టేసి అలా మొత్తం పుస్తకం చూడకుండా పూర్తి చేసే పరిస్థితి వాడు అలవాటు చేసుకున్నాడు. తర్వాత వాడిని ఒకసారి శబరిమల మాల తీసుకెళ్ళానమ్మా. అయితే చదువుల నిమిత్తం వాడిని మళ్ళీ తీసుకెళ్ళలేదు. ఈ సంవత్సరం మళ్ళీ ఇరవై ఏడవ తారీఖు వాడికి మాలధారణ చేసి మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం బీటెక్ చదువుతున్నాడు ఫస్ట్ ఇయర్. పాప పాలిటెక్నికల్ చదువుతుంది. వాళ్ళిద్దరు కూడా చదువులో మంచి రాణింపు ఉందమ్మా. పాప మొన్న ఆదిత్య యూనివర్సిటీ సూరంపాలెం అక్కడ పాలిటెక్నికల్లో ఫ్రీ సీట్ సంపాదించింది మెరిట్లో. అప్పుడు ఆ యూనివర్సిటీ టాపర్గా ఉందమ్మా ప్రస్తుతం మిడ్ ఎగ్జామ్స్ వాటిలో. వాళ్ళిద్దరికీ భవిష్యత్తు భగవంతుడు అయ్యప్ప వాళ్ళిద్దరిని మంచి జీవితం ఇస్తే చాలు తల్లి, నాకు బిడ్డల గురించే కదా మన జీవితం.
అవును స్వామి.
మీ ఆధ్వర్యంలో ఎంతమంది స్వాములు?
అంటే ఎంతమంది అని ఏం లేదమ్మా, నేనైతే లెక్క పెట్టేది ఉండదు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గరగా ఒక మూడు వందలు నాలుగు వందల మందికి మాలధారలు చేస్తాను, వాళ్ళకి రూములు కట్టి పంపిస్తాను. భగవంతుడి దయ వల్ల ఏంటంటే నేను ఎప్పుడు కూడా వేరేగా పీఠం అనేది పెట్టలేదమ్మా చాలా వరకు. ఒక పదకొండు సంవత్సరాల క్రితం దివ్య డిజిటల్స్ అని మన ఊర్లో షాప్ ఉంది. ఆయన దివ్య రాంబాబు గారు అంటారు, ఆయన బొలిశెట్టి రాంబాబు గారు. ఆయన నా పద్ధతి నా విధానం అంతా చూసి మీరు మా గురుస్వామిగా ఉండండి స్వామి, మీ మీ పీఠంగా మేము పీఠం పెట్టుకుంటామని చెప్పి అడగడం, వాళ్ళు నా తరపున శివస్వామి పీఠం అని చెప్పి ఒక పీఠం పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఒక నలభై మంది యాభై మంది వాళ్ళు దీక్షలు ధరిస్తూ ఉంటారు. నా పూజా కార్యక్రమాలు చేసుకుని వెళ్ళి అక్కడ నేను పూజా కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే దీక్షా నియమాలు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో దీక్ష నియమాలు తగ్గిపోతున్నాయి, కానీ నేను చెప్పినటువంటి దీక్షా నియమాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు తప్పకుండా ఆచరిస్తూ ఉంటారు. దివ్యరాంబాబు గారు కూడా ఆయన ఇప్పుడు పదహారు పదిహేడు సంవత్సరాలు పూర్తి చేశారు. ఆయన పద్దెనిమిదవ సంవత్సరం వెళ్ళాలి, కానీ పద్దెనిమిదవ సంవత్సరం కంపల్సరీగా అయ్యప్ప స్వామి ఏదో పరీక్ష పెడతారు కాబట్టి ఈ సంవత్సరం ఆయనకి వాళ్ళ అమ్మగారు వియోగం జరిగింది, అందుకని ఆయన ఆగిపోవడం జరిగింది. ఈ సంవత్సరాన్ని మాల వేసుకోలేదు. నాకు దీక్షలో ఎక్కువగా నన్ను అభిమానించి గౌరవించే వాళ్ళలో దివ్యారాంబాబు గారు మొట్టమొదటి వాడు. తర్వాత వాళ్ళు కూడా ఉన్నటువంటి ఇంకా కొంతమంది శిష్యులు ఉన్నారు, వీరబాబు అని, మన చాలా మంది స్వాములు ఉన్నారు. పేరు చెప్పాలంటే ఒకరి పేరు చెప్తే ఒకరి పేరు చెప్పగాని వాళ్ళందరూ కూడా నన్ను చాలా గౌరవిస్తారమ్మా. ఎందుకంటే ఈ స్వామి ధర్మంలో ఉన్నందుకు నాకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప ఆస్తి ఏంటంటే అమ్మా, నాకు ఆస్తిపాస్తులు లేకపోవచ్చు కానీ ఆర్థికంగా చాలా మంది ఆత్మబంధువులు ఇచ్చాడు. ఎందుకంటే ఏ ఊరు వెళ్ళినా కూడా తోట శివస్వామి అంటే నన్ను అభిమానించి గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు ఈ ఈ రాష్ట్రంలో చాలా చోట్ల ఉన్నారు నాకు.
శివస్వామి
వాళ్ళందరినీ చూస్తే ఒక రకమైనటువంటి ఆత్మీయత అనుబంధం కలుగుతుందమ్మా. నేను కూడా ఎప్పుడు ఎలా ఉన్నాము, కన్యస్వామికి ఎలా ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే ఉండాలనేది నా నియమం. అంతే నేను ఏదో గురుస్వామిని నేను ఎన్నిసార్లు వెళ్ళాను హో అని చెప్పేసి విర్రవీగటం అనేది స్వామి దీక్షకి విరుద్ధమైనటువంటి అంశం. కాబట్టి నాకు వీళ్ళందరూ చూస్తే ఆనందం వేస్తుంది. ఇదే పెద్ద ఆస్తి. చాలామంది వేల మంది నాకు నన్ను అభిమానించి గుండెలో పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మన తూర్పుగోదావరి జిల్లా అయినా పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పట్టణానికి చెందిన కోటిపల్లి బ్రహ్మానందం గారు అని ఆయన నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నారు. ఆయన అయితే నన్ను సొంత కొడుకులా చూసి ఎక్కువగా ఈ నరసాపురం నుంచి దగ్గర దగ్గరగా హైదరాబాద్కు కూడా ఈ అయ్యప్ప స్వామి పడిపూజా కార్యక్రమాలు శబరిమలలో ఏ విధంగా తంత్ర సహిత మంత్రయుక్తంగా పూజ జరుగుతుందో ఆ పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా నా చేత ఆయన చేస్తున్నారు. ఆయన వల్ల నాకు హైదరాబాద్ వరకు కూడా చాలామంది ఆత్మీయులు దొరికారమ్మ.
హ్మ్.
ఈ పూజా కార్యక్రమాల్లో కూడా దీక్ష ధరించినప్పటి నుంచి కూడా నేను ఖాళీ లేకుండా పడి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాను.
మీరు చేసే పడి పూజ ఆచంటలో చేశారు కదా స్వామి, అది మేము చూసాం. అసలు ఆ ఘట్టాన్ని చూస్తేనే గూస్ బంప్స్ వస్తాయండి.
ఏమి
అంత కన్నుల పండగగా ప్రతి ఊరికి అలాంటివి ఖచ్చితంగా జరగాలి.
అంటే
ఊరికి మంచి జరుగుతుంది కదా స్వామి అలాంటి పడి పూజ.
అవునమ్మా, అది ఈ రోజునమ్మా హిందూ ధర్మం కొంచెం గాడి తప్పుతుంది తల్లి.
హ్మ్.
ఎందుకంటే మనది మతం కాదు, ధర్మం.
హ్మ్. ధర్మం.
ఎందుకంటే మనిషి సృష్టించుకున్నది మతం.
హ్మ్.
రెండు వేల సంవత్సరాల తర్వాత పుట్టింది మతం.
హ్మ్.
అని మరి మనది హిందూ ధర్మం, సనాతన ధర్మం లక్షల సంవత్సరాల నుంచి ఉంది.
ధర్మం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ రాముడు జన్మించిన, శ్రీరాముడు జన్మించినటువంటి గడ్డ మీద మన తలరాతను మార్చేటటువంటి గీతను మనకి ఇచ్చినటువంటి భగవద్గీతను ప్రసాదించిన కృష్ణ భగవాను నడిచిన గడ్డ మీద మనం పుట్టామంటే ఎంత అదృష్టం తల్లి.
హ్మ్. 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 అవును.
ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ మనం హిందువుగా జన్మించలేదు.
హ్మ్. హ్మ్.
హిందువుగా పుట్టినందుకు హిందువుగానే జీవించాలి, హిందువు అని గర్వించాలి, హిందువుగానే హిందువుగానే భగవంతులో కలిసిపోవాలి.
హ్మ్. పక్కా హిందూగా. ఆ!
ఈ ధర్మం పాడవకుండా ఉండాలంటే అమ్మ నిత్యం మనం భగవంతుడితో దగ్గరగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ జన్మ ఇచ్చాడు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవికి లేనటువంటి ఉత్కృష్టమైన జన్మ మన మానవ జన్మ.
హ్మ్.
వచ్చి విచక్షణా జ్ఞానం ఇచ్చాడు, మాట్లాడటానికి మాట ఇచ్చాడు.
అవును.
ఇవన్నీ భగవంతుడికే మనం అంకితం చేయాలి.
హ్మ్.
ఈ జన్మనిచ్చినందుకు కొంత సమయం భగవంతుడికి కేటాయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ రోజున ఏంటంటే యాంత్రిక జీవితంలో సమయం భగవంతుడికి ఉండట్లేదు, మిగతా అన్నిటికీ ఉంటున్నాయి.
హ్మ్.
ఎక్కడ చూసినా సరే దేవుడికి ప్రత్యేకంగా ఒక గది నిర్మించుకోవడం లేదు.
హుహు.
ఏ ఒక షింకు పక్కనో లేకపోతే వంటగదిలో చిన్న గూడు పెట్టి, అంటే మనమేమో విలాసవంతమైన గృహాలు నిర్మించుకుంటాం, పెద్ద పెద్ద బెడ్రూమ్లు, ఇన్ని అడుగులు, ఇన్ని ఇన్ని ఇంత బెడ్రూమ్ ఉండాలి, ఇది ఈ రూమ్ ఉండాలని కూడా.
ఆ! హ్మ్. హ్మ్.
భగవంతుడికి మాత్రం చిన్న గూడు.
చిన్న
అంటే మన మనసు ఎంత కుచించుకుపోతుంది భగవంతుడి విషయంలో, అది మారాలి తల్లి.
హ్మ్.
ఈ దీక్షల వల్ల అది సాధ్యమవుతుంది.
హ్మ్. అవును స్వామి.
హిందూ ధర్మంలో మనం ఏంటంటే ఆ ధర్మాన్ని కాపాడుకోవడానికి నిత్యం కూడా పూజా కార్యక్రమాలు చేసుకుంటూ దీక్షలో ధరి ధరించాలి.
హ్మ్.
చూసారు కదండి, శివస్వామి ఆయన జీవితంలో జరిగే అనేక విషయాల గురించి మనతో పంచుకున్నారు. అలానే స్వామి అనుకున్నట్టు ఆయన ఎప్పటికీ కూడా అయ్యప్ప స్వామి దీక్షని విడవకూడదు. ఆ స్వామి ఆయనకి ఎప్పుడు కూడా శక్తిని ఇవ్వాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. ఆ స్వామితో అనేక మందికి మార్గదర్శకులుగా కూడా ఉండాలని ఆశిస్తున్న ఈ స్వామి చేత మనకి అయ్యప్ప మాల కొత్తగా వేసుకునే వాళ్ళకి అనేక సందేహాలు ఉంటూ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా స్వామిని అడిగి మరొక వీడియోలో తెలుసుకుందాం. ఆ అంతకంటే ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ని ఆదరించాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
శరణం. మన ఆచంట గ్రామంలో కాకుండా రాష్ట్రం మొత్తం మీద జరిగేటటువంటి ఎన్నో సంఘటనలు, ఆధ్యాత్మికంగా అవనివ్వండి, లేకపోతే ఇంకా ఏ రంగానికి సంబంధించినటువంటి వార్తలైనా సరే ప్రజల ముందుకి ఆ సమస్య మీద ఒక సమస్య మీద విశదీకరించి విపుల విపులంగా దాన్ని సమగ్రంగా చర్చించి ప్రతి ఒక్కరు ముంగిటికి చేరవేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఛానల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో, ఆఖరికి ఇతర దేశాల్లో కూడా ఆత్మీయ గోదావరిని అభిమానించే ఆత్మీయులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆత్మీయ గోదావరి ఛానల్ వల్ల తెలియని విషయాలు, తెలియని వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు, ఎక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు కానీ, ఒక క్రీడా కార్యక్రమాలు కానీ, లేదా పురాతనమైనటువంటి వస్తువులు, పురాతనమైనటువంటి ఇళ్ల గురించి, అక్కడ మన చారిత్రాత్మకమైనటువంటి విషయాలన్నింటినీ తెలియజేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఇంకా పది కాలాల పాటు వర్ధిల్లి ఎన్నో విషయాలను ఇంకా కూడా మనం ముందుంచాలని వాళ్ళు ఒక ధ్యేయంగా, జీవిత లక్ష్యంగా దీన్ని తీసుకుని సా ముందుకు సాగుతున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఆత్మీయ గోదావరి ఇంకా అందరి అభిమానం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.